ముఖ్యంగా revanth reddy గారి పాదయాత్రలో కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యానాల గురించి మనం డిస్కస్ చేయాలండి.
అని మనకు.
First of all, Congress party అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి, మన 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 తెలుగు రాష్ట్రాలకి సంబంధించి. సో ఇప్పుడు revanth reddy గారి పాదయాత్రలో కాంగ్రెస్ పార్టీ ఆస్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అంటూ ఒక ముద్ర వేస్తూ ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారు కూతురు షర్మిల వైఎస్ఆర్సీపీ అంటూ పార్టీ పెట్టి సో ఇక్కడ తన పోరాటం తను చేస్తున్నారు. సో నా తండ్రి నా తండ్రి అని షర్మిల గారి వ్యాఖ్యలు. సో వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి, కాంగ్రెస్ ఆస్తి అంటూ revanth reddy గారు పలు సందర్భాల్లో చెప్తున్నారు. ఇంతకీ వైఎస్ఆర్ ఎవరి బ్రాండ్ అంటారు, మీరేం చెప్తారు?
ఇప్పుడు revanth reddy గారు మా పిసిసి అధ్యక్షుడు చేసిన వ్యాఖ్య 100కి 100% కరెక్ట్.
ఓకే,
1978లో తొలిసారిగా శాసనసభకు ఎన్నికైన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అక్కడి నుండి చివరి తన కంఠంలో ప్రాణం ఉండే వరకు జెండాను ఎత్తలేదు, ఎజెండాను కింద పడేయలేదు. ఇందిరాగాంధీ ఫ్యామిలీ, రాజీవ్ గాంధీ ఫ్యామిలీ అన్న ఆయనకు ఎంతో అభిమానం. గాంధీ కుటుంబం పట్ల ఆయన చాలా విశ్వసనీయత చూపించింది. ఆయనకు ఎన్నో అవకాశాలు వచ్చినాయి వేరే వేరే సందర్భంలో. ఆయన అవసరం అనుకుంటే చంద్రబాబుతో ఆయన కూడా పోయే ఇద్దరు ఒక కొలీగ్స్. కానీ కాంగ్రెస్ పార్టీని విడిచిపోలే. కాంగ్రెస్ పార్టీకి ముమ్మాటి వైఎస్ రాజశేఖర రెడ్డి మా ఆస్తి, మా ఆస్తి 2 సార్లు, ఒకసారి ప్రధాన ప్రతిపక్ష నాయకునిగా, రెండోది ఆయన 83లో పిసిసి అధ్యక్షుడు అయిన ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత రెండోసారి పిసిసి అధ్యక్షుడు అయ్యాడు. ఆయన కంటిన్యూగా ఆయన చట్టసభలో గెలుచుకుంటూ వస్తుడు. 4 సార్లు ఎమ్మెల్యేగా, 4 సార్లు కడప పార్లమెంట్ సభ్యునిగా, పిసిసి ప్రెసిడెంట్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పిసిసి ప్రెసిడెంట్గా, ఒక శాసనసభ పక్ష నాయకునిగా, సిఎల్పి నాయకునిగా, ఒక ముఖ్యమంత్రిగా, రెండోసారి ముఖ్యమంత్రిగా అవకాశం కష్టపడి తీసుకొచ్చింది. కాబట్టి సోనియా గాంధీ ఆశీస్సులు మీరు అనేక సందర్భాలలో చెప్పిర్రు.
ఇప్పుడు
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సోనియా గాంధీ మీద నా లాయల్టీని శంకించొద్దు, కాంగ్రెస్ పార్టీల ఐడియాలజీని నమ్ముకున్న వ్యక్తిని నేను, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలే నా రక్తంలోని ప్రతి రక్త బొట్టును అడిగితే చెప్తాయని అని అంటాడు. కానీ షర్మిల గారికి ఏ రకంగా కూడా అధికారం లేదు.
అది వైఎస్ రాజ్
తండ్రిగా నీకు అధికారం ఉంది. రాజశేఖర్ రెడ్డి కూతురుగా తెలంగాణ సమాజం అంతా నిన్ను ఒక అక్కగా చెల్లెలుగా గౌరవిస్తాము. కానీ రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తిని నువ్వు వాడుకోవడంలో తప్పు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు ఈ స్థాయికి రావడానికి కాంగ్రెస్ పార్టీ పునాదుల మీద పెరిగిండు ఆయన.
ఒక నిమిషం, ఒక నిమిషం శ్రీనివాస్ గారు, ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి నేను నిబద్ధతతో ఉన్నాను, ఈ ఏదైతే వ్యాఖ్యలు చేశారో సో అది ఆయన మంచితనం అనుకోవచ్చు. కానీ ఆయన కాంగ్రెస్ పార్టీని చూసి రాజశేఖర రెడ్డి గారికి ఓట్లు పడ్డాయంటారా? రాజశేఖర రెడ్డి గారి వ్యక్తిత్వం, ఆయన కష్టపడే తత్వం, ఆయన ప్రజలకు ఏదో చేస్తారని ఆయన పర్సనాలిటీని చూసి ప్రజలు ఓట్లు వేశారంటారా?
ఇప్పుడు ఇక్కడ రెండు కోణాలమ్మా, రెండు కోణాలు ఆలోచించాలి. ఒకటేమో ఇది ప్రాంతీయ పార్టీ కాదు, మాది జాతీయ పార్టీ.
జాతీయ పార్టీ.
సోనియా గాంధీ ఆశీస్సులు ఉండాలి, రాహుల్ గాంధీ గారి ఆశీస్సులు ఉండాలి, ఢిల్లీ పెద్దల డైరెక్షన్లో ఒక లైన్ తీసుకుంటుంది. ఎప్పుడైతే మనం తీసుకున్న తర్వాత దాన్ని 100% ఇంప్లిమెంట్ చేసే తత్వం ఒక నాయకునికి ఉండాలి. రాజశేఖర్ రెడ్డి గారికి ఉన్న ఒక విలక్షణమైన తత్వం ఏంటంటే, ఆయన ఎవరైతే ఏదైతే మాట ఇస్తాడో మాట ఇస్తే మడమ తిప్పని నాయకుడు రాజశేఖర్ రెడ్డి.
అవును
అందుకొరకే ఆయనకు ఈ 91 మంది ఎమ్మెల్యేలు ఆయన ఇంట ఉన్నారు ఆ రోజు. అదేవిధంగా ఒక పి జనార్దన్ రెడ్డి కూడా ఒక నిబద్ధత కలిగిన నాయకుడు. 26 మంది ఎమ్మెల్యేలతోటి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షంగా ఒక వెలుగు వెలిగిన నాయకుడు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాని నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు కూడా 91 మంది ఎమ్మెల్యేలతోటి అప్పుడున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వంతో ఎలాంటి సంబంధాలు లేకుండా రాజీ లేని పోరాటం చేసిన నాయకుడు ఎవరంటే రాజశేఖర్ రెడ్డి గారు. మీరు చూసిరు బషీర్బాగ్ విద్యుత్ ఛార్జీల మీద లాఠీ చార్జ్ అయి తుపాకుల తూటాల మధ్యన స్వయంగా ఆ రోజు నేనే ఉన్నాను, నా పక్కకించి పి సుధాకర్ రెడ్డి గారికి ఇట్లా దగ్గర కూడా పోయింది తుపాకీ. కానీ రాజీ లేని పోరాటం చేసిండు కాబట్టి ఇతనిలో ఉన్న నాయకత్వ లక్షణాలు కానీ ఇతను రాష్ట్రాన్ని ఎట్టి పరిస్థితి సర్వతోముఖాభివృద్ధి చేస్తాడు కాబట్టి సోనియా గాంధీ ఆయన సెలెక్ట్ చేసి ముఖ్యమంత్రిగా చేసింది.
కదా. అంటే రాజశేఖర రెడ్డి గారి పర్సనాలిటీని చూసి, ఆయన వ్యక్తిత్వాన్ని చూసి కాంగ్రెస్ పార్టీ గౌరవించడం జరిగింది, పదవులు కట్టబెట్టడం జరిగింది.
అక్కడ అంతే కదా, అంతే.
అలాంటప్పుడు ఆయన కూతురుగా ఉన్న షర్మిల ఇది నా తండ్రి, లేకపోతే నా తండ్రి వైఎస్ఆర్ వల్లే కాంగ్రెస్ నిలబడింది, లేకపోతే నిలబెట్టారనుకోవడంలో తప్పే ఉందంటారు?
అట్లా తప్పు. ఎట్లా తప్పు అంటే తండ్రి పైన ఆశీస్సులు, తండ్రి రాజశేఖర్ రెడ్డి అని రాజశేఖర్ రెడ్డిని పార్టీని విడదీయలేము. రాజశేఖర్ రెడ్డి ముఖ పర్చేస్తే కాంగ్రెస్ కనబడుతుంది, ఆ పర్సనాలిటీ కానీ అది కానీ రెండు విడదీసి చూడడం దురదృష్టం. ఆమె చూస్తుంది అట్లా. రెండు రాజశేఖర్ రెడ్డిని తండ్రిని రాజశేఖర్ రెడ్డి వలన వచ్చింది, సోనియా గాంధీ వలన రాలేదంటే
వితండ వాదం అంటారు.
వాదం అనిపిస్తుంది. రాజశేఖర్ రెడ్డి గారి నిబద్ధత కానీ, రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు పాదయాత్ర చేసి 2002లో 2003లో పాదయాత్ర చేసి రైతుల దగ్గరికి పోయి ఈ రాష్ట్రంలో దుర్భరమైన పరిస్థితులు ఉంటే మరి అన్నం వరి దండుగా అన్నాడు చంద్రబాబు నాయుడు. కానీ అదే రాజశేఖర్ రెడ్డి వ్యవసాయం పండగ అని చెప్పి మరి రాష్ట్రం మొత్తం సుడిగాలి పర్యటన చేసి ఎర్ర టెండర్లు చేసి మరి సోనియా గాంధీ ఆశీస్సులు లేకుండానే అవుతుందా ఇదంతా? ఒక నిర్ణయం అమ్మ, ఒక అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఫలాని వ్యక్తిని పాదయాత్ర అని అనుమతిస్తున్నప్పుడు ఆ పాదయాత్ర కంటిన్యూ అవుతుంది. ప్రజలలో నుంచి ఆ గ్రాఫ్ తెచ్చుకునే శక్తి ఆ నాయకునికి ఉండాలి. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారికి ఉన్నది ఏంటంటే ప్రజల దగ్గరకు పోయి మమేకమై, రైతులతో మమేకమై, రైతు కూలీలతో మమేకమై, డ్రాట్ ఆ రోజు కరువు తాండవిస్తున్న సమయంలో ఎర్ర టెండర్లో తిరుగుతుంటే తిరుపతి ఎయిర్పోర్ట్లో సోనియా గాంధీ గారు దిగి రాజశేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం గురించి వాకప్ చేసింది. అంటే రాజశేఖర్ రెడ్డి గారు సోనియా గాంధీని వేరు వేరు చేసి కాంగ్రెస్ పార్టీని వేరు వేరు చేయడము షర్మిల విఘ్నతకు వదిలేస్తాను నేను అది. కానీ రాజశేఖర్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఆస్తి.
అది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు చెప్పుకుంటే బాగుంటుంది. కానీ revanth reddy ఎట్లా అంటారు? వివిధ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలోకి చెందిన revanth reddy కాంగ్రెస్ ఆస్తి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి మా ఆస్తి, మా పార్టీ ఆస్తి అని రేవంత్ ఎట్లా అంటాడు అనేది షర్మిల గారి ఉద్దేశం.
ఇప్పుడమ్మా, ఇప్పుడు ఒకటి revanth reddy గారు ఎక్కడి నుంచి వచ్చిర్రు మనకు అందరికి తెలుసు. revanth reddy గారు సోనియా గాంధీ లే నా అట్లేం వెళ్ళిపోరు.
రేపు ఎక్కడికి వెళ్ళిపోతారో కూడా క్లారిటీ లేదు.
ఎందుకంటే సోనియా గాంధీ గారు నియమించిండ్రు కాబట్టి పిసిసి అధ్యక్షుడు కాబట్టి రాష్ట్ర నాయకత్వం అంతా ఆయన చేతిలో ఉంటుంది. ఇవాళ ఆయన పాదయాత్ర చేస్తుంటే 500కే సిలిండర్ ఎందుకంటే ఒక పిసిసి ప్రెసిడెంట్ కాబట్టి ఆయన అనౌన్స్ చేస్తుండే. తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అదేవిధంగా విద్యార్థులకు ఆరోగ్యశ్రీ విషయంలో కానీ 108 కానీ 104 విషయంలో కూడా ఆయన ప్రజలకు హామీ ఇస్తుండే. అంటే అక్కడ మాకు క్లియరెన్స్ హామీలు ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి ఇంప్లిమెంట్ చేస్తాము. ఏ రాజశేఖర్ రెడ్డి అయితే పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చిండో విద్యుత్ బకాయిలను ఒక కలంపొడితోనే ఒకటే రోజు ప్రమాణ స్వీకారమైన సెకండ్ల ఒక కలంపొడితోని కొన్ని లక్షల కోట్ల రూపాయలు చేయలేదా? రేపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు సోనియా గాంధీ ఒక వ్యక్తిని ముఖ్యమంత్రిగా నియమిస్తుంది. ఆ ముఖ్యమంత్రి ఎవరైనా సరే ఇవాళ revanth reddy గారు ఇచ్చే హామీలు కట్టుబడి, అది పార్టీ లైన్లనే కట్టుబడి ఆ హామీలను క్షుణ్ణంగా పరిశీలించి అమలు చేసే ప్రక్రియలో ఒక భాగంగా తీసుకుంటాం అదంతా.